Hi friends, after a long long time welcome back to my YouTube channel Begum's Food Fest. ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉండేసరికి నాకు రెసిపీస్ చేయడం టైం కుదరట్లేదండి. సో ఇంటికి గెస్ట్ వచ్చారు, అందరం కలిసి సరదాగా గాంధీ హిల్స్కి వెళ్ళాలి అనుకున్నాం. సో వచ్చేసాం. అందరూ చెప్పినట్టు ఏం లేదు ఇక్కడ, ముందు ముందు వెళ్తే తెలుస్తుంది. మా వాళ్ళు చాలామంది చెప్పారు ట్రైన్ ఉంటుంది గాంధీ హిల్ పైన, మొత్తం సిటీ చూడొచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది అని అంటే చాలా ఎక్సైట్మెంట్గా వచ్చాము. ఇప్పుడైతే ఎక్కుతున్నాం పైకి, చూడాలి ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం అయితే వచ్చాము. విజయవాడలో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నా కూడా మేము ఎప్పుడూ గాంధీ హిల్స్ చూడలేదు. సో అందరితో పాటు నేను ఎక్సైట్మెంట్గా ఉన్నాను, ఎలా ఉంటుందా పైన చూద్దామని. సో ఈ పైకి ఎక్కేసరికే మాకు సగం ఓపిక అయిపోయింది. చాలా పైకి వెళ్ళాలి. దిగేటప్పుడు ఈజీగానే ఉంటుంది, ఎక్కేటప్పుడే మా వాళ్ళు సగం మంది <laughs> అవుట్ అయిపోయారు సగం ఎక్కేసరికి. ఇలాగే ఓపిక తెచ్చుకొని మరీ ఎక్కుతున్నాం. మధ్యలో ఒక చోట అయితే <laughs> కూర్చుండిపోయారు ఇంకా పైకి ఎక్కలేక. పిల్లలైతే ఫుల్ హ్యాపీ, వాళ్ళకి ఏదైనా కొత్త ప్లేస్ ఉంటే చాలు అసలు అలసట అనేది లేకుండా ఆడుకుంటారు. మేమే అలసిపోయాం. <laughs> సో ఇక్కడ ఒక చిన్న పార్క్ లాగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆగాం మేము. యాక్చువల్లీ ఇదే గాంధీ హిల్ అనుకున్నాము, దీనికన్నా గాంధీ పార్క్కి వెళ్తే బాగుండేది అనిపించింది. అంత ఏం లేదు ఇక్కడ చెప్పుకోవడానికి. సో వచ్చాం కదా అని చెప్పి ఇంకా అక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా వాళ్ళైతే అలసిపోయి ఒక బెంచ్ మీద కూర్చుండిపోయాం. మా పిల్లలు ఇక్కడ ఏదో సీనరీ బాగుంది ఫోటో దిగుతారు కానీ రండిరా అంటే ఇలా లైన్గా భలే కూర్చున్నారు. నాకు రాలేదు ఈ ఐడియా, వాళ్ళే కూర్చున్నారు. సో అందరు ఇలా కూర్చుంటే నేను వీడియో తీసుకుంటున్నాను అండ్ ఫోటో తీసుకుంటున్నాను. మా వాళ్ళైతే అలసిపోయి ఇక్కడ కూర్చుండిపోయారు. కోర్స్ నేను అలసిపోయాను, నేను కూర్చుండిపోయాను. తర్వాత తెలిసింది ఇక్కడ కాదు ఇంకా పైన ఇంకా ఉంది మెయిన్ గాంధీ హిల్ అంటే అదేదో స్తూపం ఉంటుందంట, అది పైన ఇంకా వెళ్ళాలి అని అన్నారు. సో మళ్ళీ ఎక్కాలా అని చెప్పి మళ్ళీ ఎక్కితే ఇంకొంచెం ఎక్కేసరికి ఇక్కడ ఒక పెద్ద గ్రౌండ్లా కనిపించింది. సో ఇది కాకుండా ఇవి మెట్లన్నీ పైకి ఎక్కితే కానీ ఆ గాంధీ హిల్ స్తూపం అనేది మనకు కనిపించదంట. చూడండి కోటప్పకొండ మెట్లలా ఎన్ని ఉన్నాయో, ఎక్కలేక కాళ్ళు పడిపోయాయి ఒక్కొక్కరికి. సో నేను ఎక్కుతున్నాను వాళ్ళతో పాటు, ఏం చేయాలి, నలుగురితో నారాయణ గుంపులో గోవిందా అన్నట్టు కష్టపడి ఎక్కుతున్నాం. ఎక్కేసరికి సగం అయిపోయింది ఓపిక. ఇక్కడైతే పురుగులు పెద్ద పెద్దవి ఉన్నాయి, కలర్ కలర్స్వి. జాగ్రత్తగా ఎక్కండి, లేదంటే మీ ఎక్కేటప్పుడు మీ క్లాత్స్కి ఎక్కేస్తాయి. అమ్మ అదిగో అదే స్తూపం అండి, కనిపిస్తుంది కదా. వచ్చేసాం పైకైతే. ఆల్మోస్ట్ ఇది టాప్ హిల్, ఇదే స్తూపం. గాంధీ హిల్కి ఇదే ఫేమస్ అన్నమాట. ఇంకా ఇది తప్ప పైన ఏమీ లేదు. వ్యూ అయితే బాగుంటుంది చూసుకోవడానికి. ఈ స్తూపమే ఈ గాంధీ హిల్. ఏదో మా వాళ్ళు చెప్పారు, ఏదో హోప్స్ పెట్టుకొని ఇంత పైకి ఎక్కాం. ఇంత పైకి ఎక్కేసరికి మేము ఎక్కిన మా శ్రమ మొత్తం వృధా అయిపోయింది. ఇక్కడ ఏం లేదు, జస్ట్ ఈ స్తూపం దగ్గర ఫోటోలు దిగడమే అన్నట్టు ఉంది. ఎందుకు ఈ పార్క్ మెయింటైన్ చేస్తున్నారో తెలియట్లేదు. ఒకప్పుడు ట్రైన్ ఉండేదంట. అట్లీస్ట్ ఆ ట్రైన్ ఉంటే అయినా కొంచెం ఇలా మొత్తం ఒక రౌండ్ వేసి పర్లేదులే ఎక్కినందుకు అనిపించేది. ఆ ట్రైన్ కూడా ఆపేశారు. సో ఇక్కడ ఇంకా నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే ఈ గాంధీ హిల్ని ఇప్పుడు లవర్స్ పార్క్ అని కూడా పిలుస్తున్నారంట. అలాగే ఉందిలేండి. ఇది మా విజయవాడ అని చెప్పి నేను యూట్యూబ్లో వీడియో కోసం చేస్తుంటే మా వాళ్ళు నన్ను చూసి కామెంట్ చేస్తున్నారు. సో నాకు సిగ్గేసి నేను పక్కకు వచ్చేసాను. ఇదైతే మా విజయవాడ, సారీ మన విజయవాడ. చూడండి, ట్రైన్ ఉంటే ఇంకా అద్భుతంగా ఉండేది వ్యూ అయితే. ట్రైన్ లేదు కదా, అందుకని నేను ఫోన్లో నాకు వచ్చినంత వరకు తీశాను. కానీ ప్లెజెంట్గా అనిపించింది. ఇది వచ్చేసి దుర్గా టెంపుల్ ఇదండి. ఇంకా అది మొత్తం చూసుకొని డల్గా పిల్లలైతే అస్సలు ఎంజాయ్ చేయలేదు. ఎందుకు మమ్మీ ఇక్కడ తీసుకొచ్చావు అని అన్నారు. ఇంకా పిల్లలు ఆ ఏడుపులతో ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి మేము రిటర్న్ అయిపోయాం. రిటర్న్ దిగేటప్పుడు కొంచెం ఈజీగా అనిపించింది, కానీ కాళ్ళు అయితే షివరింగ్ వచ్చేసాయి. పాపం ఈ మంకీకి ఎవరు ఫుడ్ పెట్టలేదేమో, ఎలా డీలాగా పడిపోయి చూస్తుంది చూడండి. ఈవినింగ్ అయిపోయిందండి. చూడండి, హిల్ ఏరియా కదా, చెట్లు దట్టంగా ఉండేసరికి ఇంకా నైట్ లాగా కనిపిస్తుంది. అఫ్కోర్స్ 7 అయింది మేము రిటర్న్ వచ్చేసరికి. ఇక్కడ ప్లాంటోరియం అనేది ఒకటి ఉంది అని అన్నారు, అది చూద్దాం అనుకున్నాం. కానీ ఎక్కి దిగేసరికి అందరికీ ఓపిక అయిపోయి ఇంకా రిటర్న్ అయిపోయాం ఇంటికి. అంతే ఫ్రెండ్స్. నాకు తెలిసి నా సజెషన్ గాంధీ హిల్స్లో చెప్పుకునేంత ఏమీ లేదండి. వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకండి. ఒకసారి వెళ్ళిన వాళ్ళు పిల్లలతో ఎంజాయ్ చేయడానికైతే ఇంకోసారి వెళ్ళాలి అనుకోరు. నా సజెషన్ అయితే ఇది. దీనికన్నా బదులుగా రాజీవ్ గాంధీ పార్క్లో అయితే పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సో గెస్ట్తో ఎవరికన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే గాంధీ హిల్ని మాత్రం స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, bye bye.